అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాను కదా, సీతాఫలాలను చూసి నేను హ్యాపీగా ఫీల్ అయిన ప్రతిసారి అఖిల్ మమ్మీ నువ్వు అలా హ్యాపీగా ఫీల్ అవ్వకు, మళ్ళీ పోయిన తర్వాత ఫీల్ అవుతావు అన్నాడు కదా, నిజమే అది. ఇదిగోండి రెండు సీతాఫలాలు అయితే ఇదిగోండి ఈ స్టేజ్కి వచ్చాక ఒకటి పోయింది, ఈ స్టేజ్కి వచ్చాక ఇంకొకటి పోయింది. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి ఒకటైతే ఉంది. మొత్తానికైతే రెండు సీతాఫలాలు అయితే మిగిలాయి. ఇంకా అక్కడక్కడ పూత వస్తూ ఉంది. ఇంతకుముందు ఎక్కడ చూసాను నిన్న మొన్న, ఆ పూత రాలిపోయిందా ఉందో కనిపించట్లేదు. సరే వస్తే వస్తుంది. దాంతోపాటు ఇంకా మన మిద్దె తోటల మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. మనం మొన్న మెంతి కూర వేసుకున్నాం కదా, ఇదిగోండి చిట్టి మెంతి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకోండి పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వస్తున్నాయి. నల్లేరు పచ్చడి చేసుకున్నాం కదా మనం, మొత్తం అంతా క్రూన్ చేసేసి ఇదిగోండి మళ్ళీ వస్తుంది మన నల్లేరు పచ్చడి కూడా ఇంక ఈ రోజుతో అయిపోతుంది. తర్వాత టమాటాలు కూడా వచ్చేసాయి. టమాటాలు ఇలా చెట్టు మీద మంచిగా మక్కాయి అనుకోండి చాలా బాగుంటుంది, ఎంత బాగా అనిపిస్తాయి. ఇదిగోండి టమాటాలు చూడండి, టమాటాలు అయితే వచ్చేసాయి. మనం చాలా విత్తనాలు అయితే పెట్టుకున్నాం మొన్న, కానీ ఏది రాలేదు. ఈ కాకర ఒకటి వచ్చింది. మనం ఎప్పుడైనా కానీ ఈ ఒక తీగజాతి మొక్కకి మనం అయితే సపోర్ట్ ఇవ్వాలి. పైకి వచ్చినప్పుడే గుర్తుకొస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం తాడు కట్టేసుకుని దానికి క్రీపర్ని అయితే అల్లించుకుందాము. దాంతోపాటు నేను యాక్చువల్గా పైకి వచ్చింది దొండకాయల కోసం అని అయితే వచ్చాను, మర్చిపోయాను. ఇదిగోండి అక్కడ కూడా ఉంది దొండకాయ, అక్కడ పైన కూడా ఉన్నాయి దొండకాయలు అయితే తెంపేసుకుందాము. ఎందుకంటే ఈరోజు నేను మసాలా వంకాయ దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను, దానికోసం అయితే పైకి వచ్చాను. పైకి వచ్చాక మొక్కలను చూసి నేను ఎందుకు వచ్చాననే విషయం కూడా మర్చిపోతాను. ఇదిగోండి దీనికి ఒక పెస్ట్ వస్తుంది, ఇది పెద్దగా ఉంటుంది పురుగు. ఆ పురుగు అయితే మొత్తం ఆకులన్నీ తినేస్తుంది చూసారా. దొండ మొక్కనైతే అస్సలు బతకనిస్తలేదు. అది కొంచెం ఇలా వచ్చిందంటే మన తోటలకి ఆ చెట్టుకున్న ఆకులంతా తినేస్తుంది. యాక్చువల్గా దీ ఈ చెట్టు కూడా వచ్చింది నాకు తెలిసి, ఇవి రెండు కూడా వాటి పనేనేమో అనుకుంటున్నాను. ఇదిగోండి దొండకాయలు. మన మొక్కల్ని ఎప్పటికప్పుడు మన చంటి పిల్లల్లాగా మన పిల్లల్ని ఎలా అయితే చూస్తామో అంతే ఇదిగా మన పిల్లల్ని చూసినట్టుగా వాటిని కాపాడితేనే ఆ మొక్కలు అనేటువంటివి ఉంటాయి, లేదంటే అస్సలు ఉండవన్నమాట. మొక్కలకైతే నీళ్లు పోయాలి. మోటార్ ఆన్ చేసి చూద్దాం అనుకున్నాను, మోటార్ ఆన్ చేసి రాలేదు. సగం పైకి వచ్చాక అయ్యో నీళ్ళు ఆన్ చేయాల్సింది అనుకున్నాను. ఇదిగోండి ఇలా పేస్ట్ అయితే వస్తూ ఉంది చూసుకోండి.
ఈ రోజైనా మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. అఖిల్ స్కూల్కి వెళ్ళి వచ్చే లోపలే నా స్ప్రే పని అయిపోవాలి, ఎందుకంటే అఖిల్కి ఎగ్జామ్స్ అనమాట. అందుకని నాకు ఇంకా పైనకి రావడానికి కుదరట్లేదు. అందుకని అఖిల్ స్కూల్కి వెళ్ళి వచ్చే లోపలే నేను నా స్ప్రే పని చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే దొండకాయలు ఇంకా పెద్ద కానిస్తలేవు, ఎండలు అయితే బాగా ఉన్నాయి. మొన్న దాకానేమో వానలు బాగా కొట్టినాయి, ఇప్పుడు మళ్ళీ ఎండలు బాగా కొడుతున్నాయి. ఒకసారి కింద మా అమ్మ వాళ్ళు ఎవరైనా ఉంటే మోటార్ ఆన్ చేయమంటాను, వాటర్ వస్తాయి. ఇదిగోండి, ఈ చెట్టుకి వాటర్ తక్కువ అవడం వల్ల రాలిపోతున్నాయేమో అని నాకు చిన్న డౌట్ వచ్చిందనమాట. ఇదిగోండి, మొన్ననైతే అంతా క్రూన్ చేసేసాను. ఎంతవరకు ఉంటుందో చూద్దాము. అంతా క్రూన్ చేసేసాను, అంతా పురుగు వచ్చేసిందని. అప్పుడే మొక్కలు అయితే కొంచెం మంచిగా అవుతాయి. ఇదిగోండి, మనము దేవుడికి పెట్టిన పువ్వులు అవి ఉంటాయి కదా, అవైతే ఇలా వేసి పెట్టాను. ఒక రెండు మూడు రోజులు వదిలేసామనుకోండి, మంచిగా అవి డికంపోజ్ అయిపోతాయి. ఇంకోటి వంకాయలు ఏమన్నా చూద్దాము. బుజ్జి వంకాయలతో వంకాయ కర్రీ, మసాలా వంకాయ కానీ వంకాయ కర్రీ కానీ చేసుకుంటేనైతే సూపర్గా ఉంటుంది తెలుసా. ఇంకోండి, మనకు అస్సలు కనిపి వంకాయలు అయితే. ఇంకోండి, ఆకు కొమ్మ కొంచెం కిందికి వంగిపోయినట్టు అనిపిస్తే అప్పుడు దానికి కాయలు ఉన్నట్టు, అదొకటి గుర్తుంచుకోండి. అప్పుడు మనకు ఓకే ఆ కాయ ఆ కొమ్మకి కాయలు ఉన్నాయనేసి చెక్ చేసుకోవాలి. మనకు ఒక్కొక్కసారి కనిపించవు, అది వెయిట్ ఎక్కువ అవడం వల్ల కింది కొంచెం బెండ్ అయిపోతుంది చెట్టు, ఆ కొమ్మ. దీనికి చిన్నగా ఉంది. వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. మమ్మీ ఇవి ఈ చెట్టుకున్న కాయలు ముళ్ళ వంకాయలు అనమాట. నేను మర్చిపోయి అన్ని కాయలు ఇట్లా తెంపుతాను, దీన్ని కూడా అట్లే తెంపుతా. వంకాయలు తెంపిన ప్రతిసారి చేతి గుచ్చుకుంటా బా అమ్మ అని గుర్తొస్తుంది. నిజమే కదా, అమ్మ కష్టాల్లోనూ సుఖాలను గుర్తొచ్చేది అమ్మ మాత్రమే కదా. సంతోషంలో అమ్మ గుర్తుకు రాకపోయినా కష్టంలో మాత్రం ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది, అమ్మ అనేస్తాం. ఇంకోండి, ఈ వంకాయలు అయితే ఇంకా కొన్ని తెంపుకొచ్చాను పైనుండి. వంకాయ దొండకాయ అనుకున్నాను కదా, ఓన్లీ వంకాయ కర్రీ మాత్రమే వేసిన, మసాలా వంకాయ. పెద్దగా ఉన్నాయి మాత్రం అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను.
ఇంకొక రెండు వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా అలా చిన్న ముక్కలు కట్ చేద్దాము. దీంట్లో కొంచెం చక్కెర వేద్దాము వగరు రాకుండా ఉండడానికి. వంకాయ కర్రీ చేసుకున్న మసాలా వంకాయ చేసిన వంకాయలు మగ్గేటప్పుడు మాత్రం కొంచెం చక్కెర వేసుకోవాలి. ఇవి మగ్గేంత వరకు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. మనం మిద్దె తోటలకి వెళ్ళి తెంపుకొచ్చినటువంటి వంకాయలు దొండకాయలతో మసాలా వంకాయ దొండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే వీలైనంత వరకు మన తోటలో ఏ వస్తే వాటితోనే వంట చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ రాకపోతే అప్పుడు వేరే ఆప్షన్ అయితే చూసుకుంటాను. అయితే ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి, దొండకాయలను తెంపుకొద్దాము. నేను యాక్చువల్గా ఇది వంకాయ దొండకాయ కర్రీ చేద్దాం అనుకుని తెచ్చాను, కానీ ఇంకా ఆ రోజు వేరే కర్రీ చేసేసాను. అందుకని వీటిలోనే ఈరోజు మసాలా కర్రీ చేద్దాంలే అనేసి డిసైడ్ అయిపోయాను. దానికోసం ఏంటంటే ఆనియన్స్, కరివేపాకు, ఒక టమాటా ఒక టమాటా ఒక ఆనియన్, ఒక రెండు రెమ్మల పచ్చిమిరప సారీ కరివేపాకు తీసుకొని కొంచెం ఆయిల్ వేసి రోస్ట్ చేసి చల్లారుకొని పెట్టి చల్లార పెట్టుకొని పెట్టేసుకున్నాను. దాంతోపాటు కొన్ని మనకి ఏవి ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అవి వేసే వాటిని నా వాటర్లో నానబెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవి రెండింటిని కలిపి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఇంకా కొన్ని దొండకాయలు కదా పైకి వెళ్ళేసి అయితే తెచ్చేసుకుందాము. కొన్ని వాటర్లో నానబెట్టుకోవడం వల్ల మంచి తొందరగా మెత్తగా వస్తాయి అన్నమాట. అందుకోసమని ఇవి రోస్ట్ చేసైనా నానబెట్టేసుకోవచ్చు, లేదంటే ఉత్తగైనా నానబెట్టేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇదిగోండి వంకాయలు అయితే మగ్గిపోయినాయి. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తే మసాలా కర్రీలకు సూపర్గా ఉంటుంది. తర్వాత పసుపు వేసుకుందాము. పసుపు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవి వేగినాక వేస్తే బాగుంటుంది, అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాను. కరివేపాకు ఆల్రెడీ మనము ఆ యొక్క మసాలా తయారు చేసుకున్నాం కదా, దాంట్లో వేసా కాబట్టి కరివేపాకు వేయట్లేదు. తీసుకొచ్చాను కానీ వేరే కర్రీలకు వేసుకోవచ్చు అనేసి వేయట్లేదు. ఇంకోండి వంకాయ ఇంత మంచిగా మగ్గిపోయింది, ఇంకెక్కువ కలపకండి. ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్నటువంటి ప కరివేపా కరివేపాకు, తర్వాత ఆనియన్, టమాటా పేస్ట్ ఒక్క రెండు నిమిషాలు ఇలా తాలింపులు అన్న తర్వాత ఉప్పు కారం వేసుకుందాము. వాటర్ కూడా ఇప్పుడే వేయద్దు. ఉప్పు కారం వేసుకున్నాక దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ పోయిన తర్వాత వేసుకోవాలి. అప్పుడు మసాలా కర్రీ టేస్ట్ బాగుంటుంది తెలుసా, చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే ఉప్పు కారం వేసేసాను. ఆల్రెడీ సాల్ట్ ఫస్ట్ వేసాను కదా, ఇప్పుడు ఉన్నటువంటి కారంలో ఉన్నటువంటి సాల్ట్ అయితే సరిపోతుంది. ఒక్క నిమిషం ఇలా అనేసి మనం ఇప్పుడు మిక్సీ జార్లోనే వాటర్ తీసుకొచ్చుకున్నాను.
వాటర్ పోసేసి ఒకవేళ ఇంకేమైనా తక్కువ పడుతుంది అనుకుంటే రిమైనింగ్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసుకుంటే చాలు, ఇక మళ్ళీ కలపాల్సిన అవసరం లేదు. ఇంకొంచెం వాటర్ పడుతుంది, ఎందుకంటే ఉడికిన తర్వాత మరీ దగ్గరకు వస్తుంది కదా, అందుకని కొంచెం వాటర్ వేసేసుకుందాం. ఫైనల్గా కొంచెం గరం మసాలానైతే వేసేసుకున్నాను. గరం మసాలా వేసి మూత పెట్టేసుకుందాము. ఆయిల్ ఎటువంటి బయటకు రిలీజ్ అవ్వాలి. స్టవ్ని మనము మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేస్తాం.